Welcome to Veniram directions. నేను మీ త్రివేణి. చాలామంది ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ మెంబర్స్ తెలుగులో ఎలా మెసేజ్ చేయాలి, అది కూడా స్పీడ్గా నాకు తెలియట్లేదు అని చెప్పేసి అడుగుతున్నారు లైవ్కి వచ్చినప్పుడు కానీ లేదంటే వీడియోస్ చూస్తున్నప్పుడు కానీ. దానికోసం అని చెప్పి నేను ఈ వీడియో చేస్తాను ఈ రోజుని. మొబైల్లో నేను చూపిస్తున్నది నా వీడియోనండి. కింద కామెంట్ సెక్షన్ ఉంటుంది కదా, అది ఓపెన్ చేసుకున్న తర్వాత చూసారా పైన బార్కోడ్లోని అక్కడ సెట్టింగ్స్ అని ఒక ఆప్షన్ ఉంటుంది, కనిపిస్తుందా? ఆ సెట్టింగ్స్ ఓపెన్ చేసుకోండి ఫస్ట్. దాంట్లో మీరు పైన చూసారంటే ఆప్షన్స్ చాలా ఉంటాయి కింద దాకా. ఫస్ట్ ఆప్షన్ ఉంటుంది లాంగ్వేజెస్ అండ్ టైప్స్ అని ఉంది కదా, అది ఓపెన్ చేయండి. నేనైతే ఇందులో ఇంగ్లీషు, tamil, telugu సెలెక్ట్ చేసుకున్నాను ఆల్రెడీ. నేను ఇప్పుడు ఎలా సెలెక్ట్ చేసుకోవాలో చెప్తాను. మేనేజ్ ఇన్పుట్ లాంగ్వేజెస్ అని ఉంది కదా, అది ఓపెన్ చేస్తే మీకు చాలా లాంగ్వేజెస్ కనపడతాయి. చెక్ చేయండి ఒకసారి, మీకు ఏ లాంగ్వేజ్ కావాలన్నా అందులో ఉంటుంది. ఇన్పుట్ లాంగ్వేజ్ అంటే మనం టైప్ చేస్తాం కదా కీబోర్డ్లోని, అప్పుడు ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్ మార్చుకొని మనం టైప్ చేసినప్పుడు ఆ లాంగ్వేజ్ అక్కడ వస్తూ ఉంటుంది అనమాట కామెంట్స్ లాగా. చాలా లాంగ్వేజెస్ ఉన్నాయి చూసారా, హిందీ, కన్నడ, మలయాళం, మరాఠీ, లేని లాంగ్వేజ్ అంటూ ఉంటుంది. చాలా ఆప్షన్స్ ఇస్తాడు. మీకు ఏది కంటే అది సెలెక్ట్ చేసుకొని ఇన్పుట్లో మనం కొన్ని కొన్ని ఫోన్లకి వేరే వేరే డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయన్నమాట. కీబోర్డ్లో కింద స్పేస్ బార్ ఉంటుంది కదా, ఆ స్పేస్ బార్ దగ్గర ఆ ఆప్షన్ కనిపిస్తుంది. మనం టచ్ చేసినప్పుడు నాకు యారో మార్క్లా కనిపిస్తుంది చూసారా, స్పేస్ బార్లో ఇంగ్లీష్ పక్కన ఆ పక్కన ఈ పక్కన చిన్న యారో మార్క్ కనిపిస్తుందా? నాకు ఇలా స్వైప్ చేస్తే లాంగ్వేజ్ మారుతుందనమాట. ఇంకొక ఫోన్లో అయితే నేను లాంగ్ ప్రెస్ చేసి పట్టుకుంటే లాంగ్వేజెస్ కనిపిస్తాయి, నేను సెలెక్ట్ చేసుకున్న లాంగ్వేజెస్. ఇప్పుడు చూడండి, స్వైప్ చేస్తుంటే మారుతుంది కదా. ఇలా కీబోర్డ్ ఇలా మారినప్పుడు మనం టైప్ చేస్తూ ఉంటే ఆ లెటర్స్ అక్కడ డిస్ప్లే వస్తాయి. అలా కాకుండా ఇంకా ఈజీగా ఎలా చేసుకోవాలంటే ఇక్కడ మైక్ ఒకటి కనిపిస్తుంది చూసారా పైన, ఇక్కడ చూడండి సెట్టింగ్స్కి పక్కన ఇమోజీస్ బొమ్మ ఉంది కదా, దాని పక్కనే మైక్ కనిపిస్తుంది మనకి. ఆ మైక్ దగ్గర ప్రెస్ చేసుకోవాలి. మైక్ దగ్గర ప్రెస్ చేసినప్పుడు పక్కన చిన్న ఆప్షన్ ఉంటుంది. మళ్ళీ మైక్ పక్కన ఉన్న సెట్టింగ్స్ ఆప్షన్ ప్రెస్ చేశారంటే ఇంకా ఆప్షన్స్ వస్తాయి మీకు. దాంట్లో వాయిస్ typing అని ఒకటి ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేసినప్పుడు మీకు ఏ లాంగ్వేజ్ కావాలో ఆ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవాలి. telugu లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకొని మనం ఆ మైక్ ప్రెస్ చేసి మళ్ళీ వెనక్కి వచ్చి మైక్ ప్రెస్ చేసి మీరు తెలుగులో మాట్లాడితే పైన telugu టైప్ అయిపోతుంది. మీరు మాట్లాడింది ఇంగ్లీష్ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, ఇంగ్లీష్లో టైప్ అవుతుంది. మీకు నచ్చిన లాంగ్వేజ్ మీరు ప్రెస్ చేసుకొని తర్వాత మీరు మాట్లాడితే వాయిస్ ఏదైతే చెప్తామో అది అక్కడ ఆటోమేటిక్గా టైప్ అయిపోతుంది. మనం టైప్ చేయాల్సిన అవసరమే లేదు, చేయి పెట్టి అది వాయిస్ ఓవర్లో వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఇప్పుడు నేను చెప్పేది ఒకసారి చూడండి. ఏం చేస్తున్నారు అందరూ? మనం ఏమైతే చెప్పామో అది అక్కడ కరెక్ట్గా వచ్చేసింది చూసారు. నేను కీబోర్డే యూజ్ చేయలేదు, మైక్ మాత్రమే యూజ్ చేసి ఆ మైక్లో వచ్చిన మనం చెప్పిన వాయిస్ అక్కడ ఆటోమేటిక్గా టైప్ అయ్యిందనమాట. చాలామంది అడుగుతున్నారు కదా ఈ డౌట్, సో అందుకోసం అని చెప్పి నేను ఈ వీడియో చేశాను. మీకు అర్థమై ఉంటే ఓకే, మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్స్ చేయండి, నేను క్లారిఫై చేస్తాను. Okay, thanks for watching. Please like, share and subscribe.